Please. Please. Chandrasekhar Reddy, please, please, please.
Chandrababu Naidu గారు అధికారం కోసం, రాజకీయ అవసరాల కోసం పచ్చి వ్యభిచారిలాగా వ్యవహరిస్తాడు. ఆయన అందితే కాళ్ళు, లేకపోతే జుట్టు. ఆయన పదవి కోసం భార్య అయినా, కొడుకైనా, పిల్లలైనా, తల్లి అయినా, తండ్రి అయినా, మామైనా, అత్తైనా ఎవరిని కూడా చూసేటువంటి పరిస్థితి లేదు. ఆయనకి అడ్వాంటేజ్ ఉందంటే అందరినీ కూడా బట్టలు తీసి రోడ్డు మీద నిలబెట్టేసేటువంటి గనుడు అధ్యక్ష.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ముందు ప్రతి వేదిక మీద టెస్టింగ్ చేయించుకో, టెస్టింగ్ చేయించుకోండి అని కుక్కలాగా పేలుతున్నావు కదా. నీ కొడుకు, నీ కోడలు నీ కొడుకుని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిందో నీ కొడుకుని వెళ్ళి హాస్పిటల్లో టెస్టింగ్ చేయి ఫస్ట్, అప్పుడు నువ్వు మాట్లాడు. నేను నాయకుల కోసం. కోటర్ మందు నా కొడక, నువ్వు కోటర్ మందులు తాగేసి వేదిక మీద నువ్వు భరతనాట్యాలు వేసి మాట్లాడుతుంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రజలు అందరూ చేతులు గాజులు తొడుక్కొని ఉన్నారు అనుకుంటున్నావా బోకు నా కొడక? ఇంకొకసారి గాని నువ్వు ఏ వేదికల మీదకైనా నోటికొచ్చిన పేలాపనలు కానీ పేలితే, మా చెవున కానీ పడితే నీకు అదే స్టేజ్ మీద బట్టలు తంటారా బేవర్స్ నా కొడక. ఇదే గుర్తు పెట్టుకో. ఖబర్దార్, నర్సీపట్నం సంతకు రమ్మంటావా, నీ ఇంటికి రమ్మంటావా, ఎక్కడికి రమ్మంటావా? మేము సిద్ధం, నువ్వు సిద్ధమా? నీకు సవాల్ చేస్తున్నాను. నీకు మా నాయకులు అవసరం లేదు బోకునా కొడక, మేము చాలు నీకు. మా కన్ను సైకిల్తో నువ్వు నడి రోడ్డు మీద చస్తావు, అది మట్టు గుర్తుపెట్టుకో.
నేడు కొందరు రౌడీలు, గుండాలు, నీచులు, కమీనీలు రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, ప్రజాసేవకులుగా అన్ని పార్టీల్లో ఉన్నారు. కాకపోతే కొన్ని పార్టీలు దోచుకోవడం కోసం, దాచుకోవడం కోసం మాత్రమే పుట్టుకొచ్చాయి. కులాన్ని, మతాన్ని, వర్ణాన్ని, వర్గాన్ని, ఆఖరికి ఇంట్లో ఉన్న ఎదుటివారి ఆడవాళ్ళను సైతం వదలకుండా తోలనాడుతూ, బండబూతులు తిడుతూ రాజకీయాన్ని తమ ఇజంగా వాడుకుంటున్నాయి. ఈ విష సంస్కృతిని తెలుగు ప్రజలు గమనించకపోతే మీ భవిష్యత్తును, మీ పిల్లల బంగారు భవితను నాశనం చేసిన వాళ్ళవుతారు.